యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారము. పద్మపురాణ విశిష్టతా వివరణము. బ్రహ్మ పలికెను, ఓ పుత్ర, ఇప్పుడు చదువువారికి వినువారికి గొప్ప పుణ్యమును ప్రసాదించు పద్మపురాణమును చెప్పెదను వినుము. 5 ఇంద్రియములు గలవాడు ఆత్మ అగునట్లు పంచఖండములు కలది పాపనాశకమగు పద్మపురాణము. ఓ బ్రాహ్మణోత్తమ, పులస్త్య బ్రహ్మ భీష్మునకు సృష్ట్యాది క్రమముగా నానా ఆఖ్యానాది ఇతిహాసాదులతో ధర్మము విస్తారముగా ఈ పద్మపురాణమున చెప్పబడినది. పుష్కర మహాత్యము, వేద పాఠాది లక్షణము, దాన ప్రశంస, వ్రత ప్రశంస, పార్వతీ కళ్యాణము, తారకాఖ్యానము, గవాది మహత్యము, కాలకేయాది దైత్యవధ, గ్రహార్చనము, దానము ఇవన్నీయు సృష్టిఖండమున మహానుభావుడగు వ్యాస మహర్షి విస్తారముగా వర్ణించి ఉన్నాడు. తల్లిదండ్రులను పూజించవలెను అని చెప్పుటకు శివశర్మ కథను, సువ్రతుని కథను, వృత్రాసురుని వధను, మృదువేణుల చరిత్రను, సునీధుని కథను, శుకలాఖ్యానమును, ధర్మాఖ్యానమును, పితృ శుశ్రూషానాఖ్యానమును, నహూష కథను, యయాతి చరితమును, గురుతీర్థ నిరూపణమును, ఆశ్చర్యములను గొలుపు పలు కథలు గల రాజజయముని సంవాదమును, హుండదైత్యుని వధతో కూడిన అశోకసుందరి కథను, కామోదాఖ్యానమును, విహుండ వధను, చవనకుంజల సంవాదమును ఈ ఖండమున ఫలశ్రుతిని, సిద్ధాఖ్యానమును, సూత శౌనక సంవాదమున భూమిఖండమున చెప్పి ఉన్నారు. సూతపుత్రునిచే ఋషులచే బ్రహ్మాండోత్పత్తి వర్ణమును, భూమిలోని సంస్థానమును, తీర్థాఖ్యానమును, నర్మదోత్పత్తి కథనమును, ఆయా తీర్థముల కథలను, కురుక్షేత్రాదులలో ఉండు తీర్థముల పుణ్యగాథలను, కాలిన్యి పుణ్య కథను, కాశీమహత్య వర్ణమును, గయా మహత్యమును, ప్రయాగ మహత్యమును, వర్ణాశ్రమానురోధముతో కర్మయోగ నిరూపణమును, వ్యాస జయముని సంవాదమును, పుణ్యకర్మ కథాన్వితముగా సముద్ర మదనాఖ్యానమును, వ్రతానాఖ్యానమును, ఊర్జ పంజావహ మహత్యమును, సర్వాపరాధములను తొలగించు స్తోత్రములను స్వర్గ ఖండమున చెప్పి ఉన్నారు. రామరాజ్యాభిషేకము, రామాశ్వమేధము, అగస్త్యాది మహర్షులు వచ్చుట, పౌలస్త్య వంశ కథను చెప్పుట, అశ్వమేధోపదేశము, హయచర్య, పవిత్రములైన నానారాజ కథలు, జగన్నాథాను వర్ణనము, సర్వ పాప ప్రణాశనమగు బృందావన మహత్యము, కృష్ణావతారమున ఉన్న శ్రీహరి యొక్క నిత్య లీలను కథనము, మాధవ స్నాన మహత్యమును, నానాదానార్చన ఫలము, భూవరాహ సంవాదము, యమ బ్రాహ్మణుల కథ, రాజదూత కథ, కృష్ణ స్తోత్ర నిరూపణము, శివ శంభు సమాయోగము, దదీచాఖ్యానము, గొప్ప భస్మ మహత్యమును, ఉత్తమమగు శివ మహత్యమును, దేవరాజ సుతాఖ్యానమును, పురాణాగ్న ప్రశంస, గౌతమాఖ్యానము, శివగీత, కల్పాంతరమున రామకథ, భారద్వాజ ఆశ్రమస్థితి ఇవన్నీ పాతాళ ఖండమున చెప్పబడి ఉన్నవి. ఈ పాతాళ ఖండమును చదివిన వారికి వినువారికి సర్వపాప నివృత్తి ద్వారా సర్వాభీష్ట ఫలమును ఇచ్చును. శివుడు పార్వతికి చెప్పిన పర్వతాఖ్యానము, జలంధర కథ, గంగా ప్రయాగ కాశీ గయా తీర్థక్షేత్రముల పుణ్యకథలు, అన్నాదిదాన మహాత్యము, మహాద్వాదశి వ్రతము, 24 ఏకాదశుల మహాత్యము, విష్ణుధర్మ సమాఖ్యానము, విష్ణునామ సహస్రము, కార్తీక వ్రత మహత్యము, మాఘస్నాన ఫలము, పాపనాశనలమగు జంబూద్వీప తీర్థముల మహత్యమును, సాంబ్రమతి మహాత్యమును, నృసింహోత్పత్తి వర్ణనము, దేవశర్మాఖ్యానము, గీతా మహాత్య వర్ణనము, భక్తాఖ్యానమును, భక్తి మహత్యము, శ్రీమద్భాగవత మహత్యమును, బహుతీర్థ కథలతో కూడి ఉన్న ఇంద్రప్రస్థ మహత్యమును, మంత్ర రత్నాభిధానము, త్రిపాద్వీభూత వర్ణనము, మత్స్య ద్వాదశ అవతార కథలను, దివ్యమగు రామనామ శతకము, రామనామ మహత్యము, భృగు మహర్షి శ్రీ మహావిష్ణు వైభవను పరీక్షించుట, ఇవి అన్నీయు సర్వపుణ్యప్రదమగు ఐదవ ఉత్తర ఖండమున చెప్పబడి ఉన్నవి. ఇట్లు పంచఖండములచే కూడియున్న పద్మ పురాణమును భక్తితో వినిన మానవోత్తముడు ఇహలోకమున అభీష్ట భోగములను అనుభవించి వైష్ణవలోకమును చేరును. ఇట్లు పద్మపురాణమున 55,000 శ్లోకములు కలవు. జ్యేష్ఠశుద్ధ పౌర్ణమి నాడు ఈ పద్మపురాణమును వ్రాసి బంగారు పద్మాలతో పురాణజ్ఞుని చక్కగా సత్కరించి ఇచ్చిన వారు సర్వదేవ నమస్కృతుడై విష్ణులోకమునకు పోవును. ఈ పద్మపురాణమును వినినను చదివినను పద్మపురాణ శ్రవణ ఫలమును పొందును. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ బ్రహ్మార్పణమస్తు.